అనకాపల్లి జిల్లా Anakapalli Y S R M P seat deputy C M Mutyala నాయుడికి కేటాయించడంతో అనకాపల్లిలో రాష్ట్ర యువజన కాంగ్రెస్ నాయకుడు పలక రవి ఆధ్వర్యంలో కార్యకర్తలు, అభిమానులు ఆనందంతో ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకున్నారు. మాడుగుల నియోజకవర్గంలో అంచెలంచెలుగా ఎదుగుతూ డిప్యూటీ సీఎం స్థాయి పదవులు నిర్వహించిన బూడి ముత్యాల నాయుడు అనకాపల్లి ఎంపీగా బరిలో దిగడం అభిమానులు, కార్యకర్తల్లో ఎంతో ఉత్సాహాన్ని నింపిందని, రానున్న ఎన్నికల్లో అనకాపల్లి నియోజకవర్గం నుండి భరత్ను ఎమ్మెల్యేగా, బూడి ముత్యాల నాయుడును ఎంపీగా గెలిపించుకుంటామని రవి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎనభైవ ward corporator Neelima Bhaskar, Nookambika trust board chairman Konathala Muralikrishna, గౌరవ కార్పొరేషన్ డైరెక్టర్ బొడ్డేడ శివ, గైపూర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ధనబలం కలిగినటువంటి వ్యక్తి అయినటువంటి సీఎం రమేష్ని చంద్రబాబు నాయుడు గారు అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా ప్రకటిస్తే, జనబలం కలిగినటువంటి వ్యక్తి, జనం నుండి వచ్చినటువంటి వ్యక్తి, జనంలో నిత్యం ఉండినటువంటి వ్యక్తి అయినటువంటి శ్రీ బూడి ముత్యాల నాయుడు గారిని ఈరోజు అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా ప్రకటించినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా అనకాపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకుల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి మాడుగుల నియోజకవర్గంలో దేవరాపల్లి మండలంలో తారువ గ్రామంలో ఒక వార్డు మెంబర్గా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించినటువంటి ముత్యాల నాయుడు గారు ఉప సర్పంచ్గా, సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా, మరలా ఎమ్మెల్యేగా, విప్గా, మళ్ళీ రాష్ట్ర మంత్రిగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, ఇప్పుడు జాతీయ స్థాయిలో పార్లమెంటు సభ్యుడిగా ఈరోజు ఉన్నటువంటి మన ముత్యాల నాయుడు గారు మాలాంటి యువతకి ఎంతో ఆదర్శవంతుడు. అటువంటి వ్యక్తిని, ఒక మాస్ పొలిటీషియన్ని, మాస్ లీడర్ని మాకు అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా ఇచ్చినందుకు మన ప్రీతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముత్యాల నాయుడు గారిని మరియు అనకాపల్లి శాసనసభ అభ్యర్థి అయినటువంటి యువకుడు, విద్యావేత్త అయినటువంటి శ్రీ మలసాల భరత్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి నియోజకవర్గ యువత తరపున మరియు కార్యకర్తల తరపున హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరి చేత కూడా ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకి ఫ్యాన్ గుర్తుపై వేసి వచ్చే రానున్నటువంటి ప్రభుత్వం మరలా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్మాణం జరిగే విధంగా తెలియజేసుకుంటామని చెప్పుకుంటూ ఈ సందర్భం తెలియజేసుకుంటాం.
మా పార్టీ కార్యాలయం నుంచి విడుదలైన బూడి ముత్యాల నాయుడు గారిని అనకాపల్లి పార్లమెంట్ సభ్యులుగా నిర్ణయించడం జరిగింది. దానికి మా అందరికీ కూడా బాగా ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా అనకాపల్లిలో ముత్యాల నాయుడు గారు అనకాపల్లిలో చదువుకున్నారు. అలాగే అనకాపల్లిలో ఎక్కువ సంవత్సరాలు ఉండి ఇక్కడ స్థానికంగా అనేక పరిచయాలు ఉన్నాయి అతనికి. కాబట్టి తప్పకుండా అతనికి ఎంపీ సీటు ప్రకటించడం అన్నది మా నాకు ఇక్కడ ప్రత్యేకంగా నాకు ఎమ్మెల్యేగా ఉపయోగపడుతుందని భావిస్తూ వాళ్ళ సహకారం కూడా మాకు ఉంటుంది. మా అందరం కలిసికట్టుగా పనిచేసుకొని ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, అలాగే ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడు గారిని మా అనకాపల్లి ప్రజలందరూ ఎన్నుకొని గెలిపిస్తారని కోరు ఫ్యాన్ గుర్తు కోటేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
అనకాపల్లి పార్లమెంటు సభ్యులుగా మన గౌరవనీయులు శ్రీ బూడి ముత్యాల నాయుడు గారు పోటీ చేయడం జరుగుతుంది. కావున ఈ రోజే ప్రకటించడం జరిగింది. కావున మన బూడి ముత్యాల నాయుడు గారికి మన అందరి సపోర్టు ఉండాలని ఆయన అందరికీ నమస్కారం అండి. వారి ఆశీస్సులు సో మన అందరం కూడా కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తమ్ముడు మధ్యలో తిరుగుతారు.